ఒక్కోసారి ఆలోచిస్తే అనిపిస్తూ ఉంటుంది, మా పిల్లలు ఇంత పెద్దోళ్ళు అయిపోయారని. మా బాబుకైతే 8 ఇయర్స్. మా బాబు పుట్టాడు ఎంపీలోనేని. మా హస్బెండ్ దగ్గర ఎవ్రీ ఇయర్ ఉండేవాడు. లాస్ట్ 3 ఇయర్స్గా నాకు జాబ్ వచ్చిన నుండి మాత్రమే మా హస్బెండ్కి దూరంగా ఇలా బర్త్డేస్ అన్నీ కూడా జరుపుకోవాల్సి అయితే వస్తుంది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా! ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. వీడైతే చిన్నప్పటి నుండి వాళ్ళ డాడీ దగ్గర పెరిగాడు కాబట్టి నాన్న అంటే చాలా ఇష్టం. అయినా సరే మిస్ అవుతూ ఉంటారు. మరేం చేస్తాం, కొన్ని కొన్ని అయితే తప్పదు. ఇంక ఈరోజు పిల్లలకైతే స్నాక్స్లా తెచ్చేసాను. నార్మల్గా కేక్ అయితే కటింగ్ అయిన తర్వాత అన్ని స్నాక్స్ అన్ని ఇంట్లో చేయడానికి అస్సలు ఓపిక కూడా లేదు. ఇంకా అందుకే అన్ని బయట నుండే తెచ్చాను. అన్నీ కూడా ప్యాక్డ్ ఐటెమ్స్ ఇచ్చాను. పిల్లలకి బయట నుండి ఎక్కువ ఇచ్చినా సరే మంచిది కాదని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ఎంజాయ్ చేసుకొని తింటూ ఉన్నారు కదా! ఇది చిన్న హ్యాపీ అనమాట. పిల్లలు సరదాగా అవ్వాలని చెప్పేసి చేయడం తప్ప ఇంకేమీ లేదు. బర్త్డేలు అనేవి పెద్ద అయిన తర్వాత చేసుకునక్కర్లేదు. ఏదో నార్మల్‌గా చేస్తే అయిపోద్ది. కానీ వీళ్ళు ఇంకా తెలిసిన వాళ్ళైతే ఫుల్‌గా అవ్వలేదు కాబట్టి అందువల్ల అందరూ చేస్తూ వెళ్తూ ఉంటారు కదా! అలా అని చెప్పేసి చిన్న చిన్నగా స్నాక్స్‌తో ఈ రోజుటికైతే ఇలా బర్త్డే అయితే కంప్లీట్ చేశాను. ఇలాగే ఉంటాయి మా లైఫ్‌లన్నీ కూడా.